ముఖ్యంగా నేను ఎడిషనల్ ఎస్పీ తిరుపతిగా ఉంటున్నప్పుడు చెన్నైకి ఏదో సరదాగా మా ఏదో పని ఉంటే పిల్లలతో పాటు వెళ్ళాను వెళ్ళిన తర్వాత వీళ్ళు సినిమా షూటింగ్ చూడాలనేటువంటి ఆసక్తి పిల్లల్లో ఉండే సరే ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేము మంచిది అనుకున్నాం పక్కనే విజయ స్టూడియోలో ఒక షూటింగ్ జరుగుతుంది ఎన్టీఆర్ గారు సినిమా అది మేము పోయాం లోపలి బొంగనే అక్కడ ఇమ్మీడియట్గా సరే పోలీస్ ఆఫీసర్ని కాబట్టి మా డ్రైవర్ పోయి అక్కడ ఎవరితో మాట్లాడినట్టుంది ఏమంటే అక్కడ ఆ షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆయన కూర్చొని ఉన్నారు పక్కన ఎన్టీఆర్ గారు చూసినట్టుంది చేయి ఊపుతున్నాడు ఇట్లా అంటే డ్రైవర్ నెహే పర్లేదు తీసుకురా అన్నట్టుగా అంటే అంత యాక్చువల్గా ఆ ప్రేక్షకుల కంటే అంత అభిమానం ఆయనకు అందువల్లే ఆయన అంత గొప్పగా రాణించడం జరిగింది మా వాడు ఎవడో యూనిఫామ్లో ఉండి అక్కడి నుంచి వాళ్ళతోటి మాట్లాడుతుంది ఆయన గమనించాడు బహుశా ఎవరో వచ్చారు చూడటానికి ఉద్దేశం బహుశా ఎవరైనప్పటికీ ఆయన అక్కడ కొంచెం నాకు కనపడుతూనే ఉన్నారు నేను ఆయన చూస్తున్నప్పుడు వాళ్ళకి ఇట్లా రమ్మని చెప్పండి అన్నట్టుగా ఒక సైగ చేశారు చేస్తే నేను పోయాను పోయిందని సార్ నేను ఇట్లా ఫలానా సీతారామరావు నా పేరు రావులపాటి సీతారామారావు నేను తిరుపతిలో ఎడిషన్ స్పీకర్ చాలా సంతోషం అండి రండి ఏం పని మీద వచ్చారు అంటే నేను చెప్పాను మా ఫాదర్ ఇలా కొంచెం ఒంట్లో బాగలేకపోతే తీసుకొని వచ్చాం ఆ అయిందా ఏమిటి ఆయనకి ఏమిటి అన్నాడు అంటే డిసీజ్ గురించి చెప్పాను చెప్పిన తర్వాత ఆ ఎయిల్మెంట్ గురించి చెప్పాను అయ్యో మరి డాక్టర్స్ హిటర్స్ అంతా సార్ అది అయిపోయింది ఈ లోపల మేము సరదాగా ముఖ్యంగా మేమంతా కూడా మీ సినిమాలు చూసి చాలా చిన్నప్పటి నుంచి చాలాగా సినిమా చూసి ఎన్టీఆర్ గారు కనపడతారా ఎన్టీఆర్ గారు ఎప్పుడైనా కలిసినప్పుడు వారి చూడటమే మహదానందంగా భావించిన వాళ్ళలో మేము ఉన్నాం అంటే అయ్యో అదేంటండి మీరు చాలా సంతోషం అండి మీరు వచ్చారు నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉందంటే మంచి విద్యావంతులు ఆయనకు చాలా ఇష్టం విద్య ఇదంత విద్యావంతులు ఇంత మునిపి ఏం చేసేవారు ఈ పదవి ఈ పోస్ట్లోకి రాకమైన పోలీసులో జాయిన్ అంటే లెక్చరర్గా ఇంకేవ్వండి చాలా ప్రొఫెసర్స్ అని మాట్లాడినారు అంటే ఏదో సార్ మీరు ఈ సబ్జెక్ట్ ఆయన ఎంత అంటే అసలు తాపీగా ఇవన్నీ నాకు ఆయనతో మాట్లాడుతున్నప్పుడే నాటి ఏంటంటే అరే మనం చాలా ఎక్కువ టైం తీసుకుంటున్నాము ఆయన విలువ టైం అందులో వాళ్ళంతా ఒకటి రెండు సార్లు లోపల ఆయన చూస్తున్నాడు బట్ అక్కడ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి చూసుకుంటున్నాడు దాని మీద కూడా జాస్ పెట్టారు వారు ఇమ్మీడియట్గా నేను సార్ చాలా సంతోషం సార్ అందుకో ఒకవేళ సహజంగా ఉంటారు కదా పిల్లలు ఫోటోలు తీసుకుంటాం అదే అదే అమ్మ రండి అమ్మా ఏంటి మీరేంటి అదేంటి వాళ్ళు అందుకని చేసి చాలా మీరు ఏదైనా తీసుకోండి ఏదైనా అంటే వారికి ఏదైనా కూల్ డ్రింక్స్ ఏమైనా ఏర్పాటు చేయండి అని చాలా సంతోషం అండి నమస్కారం అండి సార్ చాలా సంతోషం అయినా వెళ్ళిపోయారు మాకు పాప వాళ్ళు తీసుకుపోయి ఏదో కూల్ డ్రింక్స్ వాళ్ళు మర్యాద నాకు రాముడితోటి వస్తుందండి సర్కస్ రాముడు అట్లాంటి ఏదో ఉంది ఏదో మొత్తానికి రాముడు అనే పేరు నేను మర్చిపోయాను ఒక రాముడు సర్కస్ రాముడా నాకు ఇమ్మీడియట్గా సరే ఎన్టీఆర్ అప్పుడు ఇంకో పేరు పెట్టారో లేదో కూడా అది లేదు ఎన్టీఆర్ ఉన్నారు షూటింగ్ అయిపోయిన తర్వాత యాజ్ అదంతా ఒక విధమైనటువంటి అది అందుకనే మనం డెస్టినే నమ్మాలి ఎయిటీ త్రీలో ఆయన అక్కడి నుంచి కంటెస్ట్ చేయడానికి అంతకు మున్పే మహానాడు అక్కడిని ఫస్ట్ స్టార్ట్ అయింది మహానాడు అంటే ఒక పెద్ద సభ ఆ పేరు ఏం పెట్టారో కానీ తిరుపతిలోనే స్టార్ట్ అయింది తిరుపతిలో అప్పుడు మా నర్సయ్య గారని భవిస్వామ్యకు జరిగిన సివి నర్సయ్య గారు డిఎస్పీకి ఉన్నారు నేను ఎడిషన్ ఎస్పీకి ఉన్నాను అయినప్పుడు ఎప్పుడు నేను ఆ టైంలో ఆ ఆ పీరియడ్లో నేను సెలవు పోవాల్సి వచ్చింది ఏదో మా ఫాదర్ ఇలా అని చెప్పాను ఏదో అంటే నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది ఆయన నర్సయ్య గారు చెప్పాను నేను చూసుకుంటాను సార్ దాంతో ఆయన చూసుకోవటం మంచిగా అక్కడ పెద్ద చేయటం అక్కడి నుంచి ఇమీడియట్ అది అయిన తర్వాత ఎలక్షన్స్ ఎప్పుడైతే అనౌన్స్ అయినవో ఆయన క్యాండిడేట్ ఇచ్చారు అంటే నేను ఇక్కడ నుంచి కంటెస్ట్ చేస్తున్నాను దీంతోపాటు ఇంకో మిగతా ప్రదేశాల్లో కూడా చేశారు కానీ మన స్టేట్లో అప్పుడు అన్డివైడెడ్ స్టేట్ విడివాడ అది చేసి దా ఇమీడియట్గా నేను చేస్తు వారు చేస్తున్నారు ఆ తర్వాత విపరీతమైన క్రేజ్ తిరుపతిలో ఎన్టీఆర్ గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు అది బాగా మేము అన్ని అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నాం ఎట్లా వచ్చిందంటే జాన్వరి థర్డ్ నైన్టీన్ ఎయిటీ త్రీ అనుకుంటాను అక్కడ జాన్వరి థర్డ్ నాడు సైన్స్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ అప్పుడు తిరుపతిలో పెట్టారు అది ఎట్లా వచ్చిందంటే ఇందిరాగాంధీ గారు వస్తున్నారు అక్కడ ఆమె కూడా లాస్ట్ డే ఆఫ్ ద దానితోటి ఎలక్షన్ ఇయరింగ్ అయిపోతుంది అంటే ఈ క్యాన్వాసింగ్ అయిపోతుంది ఆ ఈవినింగ్ తోటి ఆ నెక్స్ట్ డే తోటి అయిపోతుంది అంటే మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు గ్యాప్ ఉంటుంది కదా ఆ జస్ట్ లాస్ట్ డే ఆఫ్ ఎలక్షన్ ఇయరింగ్ నామినే దానికోసమని అదే రోజు వీరు కూడా పెట్టుకున్నారు అంతకు మునుపు రెండు మూడు రోజుల నుంచి అక్కడ కొంతమంది నాయకులు ఉండేవారు నా గ్యాప్ శివరామమూర్తి శివరామూర్తి గారు అని తర్వాత ఆయన నాయుడు గారు ఉండేవారు వాళ్ళ ముగ్గురు శివరామమూర్తి గారు ఒక పరిచయం ఉంది తర్వాత చౌదరి గారు ఇంకెవరు ఉన్నారు అంటే ఆయనకి బస్సులకు ఇస్తున్నారు మొత్తానికి ముగ్గురు ముగ్గురు ఈ సందర్భంగా తిరుగుతుండేవాళ్ళు వాళ్ళు వాళ్ళకి భయం ఏంటంటే ఎన్టీ ఏం వస్తున్నారు ఇందిరాగాంధీ గారు ఇందిరాగాంధీ గారు వచ్చినప్పుడు ఆమె పెద్ద ఇది ఉంటుంది ఆ సందర్భంగా పోలీసులు ఇది వరమని వాళ్ళ అగ్రకి వచ్చి ఏదో చెప్పండి సార్ మేము ఏర్పాట్లు చేసుకోవాలి కదా ఇది ఇది అని నేను తెలుసుకుంటాను ఏంటి అది జనరల్గా ఏంటంటే మా ఎస్పీ గారు అప్పుడు సీకే రావు అని ఉండేవారు కోటేశ్వరరావు గారు అని తర్వాత డీఏజీ శ్రీరామ్ కుమార్ గారు ఉండేవారు ఆనందరామ్ డీజీ గారు ఉండేవారు జనరల్గా నేను వాళ్ళు నాకే విత్ ఆల్ దట్ కాన్ఫిడెన్స్ నర్సయ్య గారు మంచి టీం అనేది వాళ్ళకి ఒక అభిప్రాయం ఉండేది ఉండి మీరు ఎట్లా చెప్తే అట్లా నేను ధోరణిలో ఉండేవాళ్ళు ఏంటంటే సిచ్యువేషన్ జాగ్రత్తగా పరిశీలిచ్చి రెండు మూడు రోజుల నుంచి సడన్గా వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏదో కాంగ్రెస్ వాళ్ళ ప్రెషర్ వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు ఏదో ఉన్నాడు కంటెస్ట్ చేయి వాళ్ళు బాగా ప్రెషర్ ఇస్తున్నారు పోలీసుల మీద మనకి ఇస్తారా ఇవ్వరా అని వాళ్ళు నేను ఆల్రెడీ మేము ఇట్టుకే డేషన్ రెండు మీటింగ్లకు మనం ఇద్దాం మనకేమైనా మనం బందోబస్తు చూసుకుందాం అనే ధోరణిలో మేము ఆల్రెడీ మేము హ్యావ్ టేకెన్ క్లియరెన్స్ ఎప్పుడైతే జరిగిందో ఇక వాళ్ళు ఆత్రం పట్టలేక నా దగ్గరికి వచ్చి ఏంటి సార్ టూ డేస్ టైం ఉందంటే ఎందుకని మీరు ఇట్లా అనుకుంటున్నారు అసలు మేము విభావని ఎందుకు అనుకుంటున్నారని నా ప్రశ్న అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కదా సార్ ప్రసరామని చేస్తుంటాం అంటే అదేమి పెట్టుకోకండి మేము ఇస్తున్నాం అన్న మరి వాళ్ళు కూడా అసలు మీరు ఎక్కడ పెడుతున్నారన్న అంటే వాళ్ళు ఆ ప్లేస్ చెప్పారు ఆ ప్లేస్కు కాంగ్రెస్ వాళ్ళు ప్రపోజ్ చేసిన ప్లేస్కు చాలా దూరం ఉంది దాదాపు ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ తేడా ఉంది నేను ఇమీడియట్గా మాకు తెలుసు లీలా మహల్ దగ్గర ఎక్కడ ఉన్నా నాకు ఇంకా పూర్తి జ్ఞాపకం లేదు ఇక్కడ ఇటువైపు వాళ్ళు అటువైపు ఆయన గుడివాడి నుంచి వస్తున్నారు గుడివాడి నుంచి ఎన్టీఆర్ గారు ఆయన బండి తిరుగుతున్నారు నైబరింగ్ వాళ్ళకి ముందు కొంతమంది జారీ చేశారు ఎన్టీఆర్ గారికి వీళ్ళు ఇచ్చేటట్లేదండి లేదండి ఆయన ఫస్ట్ దిగంగానే తర్వాత నాకు వీళ్ళు చెప్పారు నా దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకున్న వాళ్ళు వచ్చి ఏంటి పోలీసులు పర్మిషన్ ఇచ్చారంటే ఇచ్చారు సార్ అడిషనల్ స్పీకర్ వాళ్ళంతా సీతారామరావు ఆయన పేరు ఆయన వాళ్ళు మొదటి నుంచి మాకు అంటే అందరినీ జాగ్రత్త ఇక్కడ చాలా ఇంపార్షియల్గా ఉంటుంది సార్ ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకు వాళ్ళకు ఇచ్చారు మాకు ఇచ్చారు ఓ వెరీ గుడ్ అన్నట్ట అయిపోయింది అయిపోయిన తర్వాత ఈ లోపల ఇందిరాగాంధీ ఆమె ఆమె వచ్చారు వస్తే సడన్గా ఆయన చూసే కమాండ్ ఆయన యూనివర్సిటీ గెస్ట్ హౌస్లో ఉన్నారు మనం లెటర్స్ గో అన్న నేనేం చేశానంటే నర్సయ్య గారు అంత ముందు అంత పెద్ద సభ ఆర్గనైజ్ చేసినప్పుడు ఆయన ఉన్నారు కాబట్టి బందోబస్తు మహానాడు లాంటిది మహానాడే అనుకుంటున్నాను నేను నేను చెప్పాను మీరు అటు చూసుకోండి మీరు మొత్తంగా ఉంద నేను ఇటువైపు చూసుకుంటాను అటు ఎన్టీఆర్ ఆయన నర్సయ్య గారు ఏది ఆయన ఆయన ఎక్కడెక్కడ తిరగటానికి అల్టిమేట్గా వచ్చినప్పుడు మేము నేను అందరం ఉంటాం అక్కడ ఈ ఈమె ఇందిరాగాంధీ గారి దీనికి మాత్రం మీటింగ్కి మాత్రం నేను అక్కడ దాకా నేను సడన్గా ఆమె బయటకు వచ్చింది యూనివర్సిటీ గెస్ట్ నుంచి వాళ్ళు ఎవరన్నా పిలిచింది కాంగ్రెస్ ఎక్కడ మీటింగ్ అంటే ఫలా సోట్ సార్ ఇంగ్లీష్లో అడిగింది ఎంతమంది జనం ఉన్నారని అంటే వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు అంటే నేను చెప్పాను హార్లీ దియర్ ఈజ్ వెరీ క్రౌడ్ మేడం నన్ను చూసింది చూసి ఆర్ యు అంది అంటే ఎడిషనల్ స్పీ యూ నో తీస్తుంది అంటే మానిటరింగ్ సార్ మానిటర్ మానిటరింగ్ మేడం నాకు ఇంది కదా వైర్లెస్ పార్క్ వెరీ గుడ్ అన్నది దెన్ ఆయన పిలిచి వాళ్ళు అడ్వైజర్ రామ్మూర్తి గారు ఆయన సెక్యూరిటీ పిలిచి నేను టేక్ అరౌండ్ అంది